సమానురాలిగా నన్ను ఎప్పుడూ గౌరవిస్తూ సోదరి సమానురాలుగా భావిస్తూ ఏ డౌట్లున్నా ఎంత ఎన్నిసార్లు ఫోన్ చేసి అన్నా ఇలా చేయొచ్చా అలా చేయొచ్చు అని అడిగినా కూడా ఓపిక్గా అన్నిటికీ నాకు సమాధానం ఇస్తున్నాను వెనుకట్టి ముందుకు నడిపిస్తున్న జిల్లా అధ్యక్షులు బూచపల్లి శివప్రసాద్ రెడ్డానికి ముందుగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఇవాళ శివప్రసాద్ రెడ్డి అని అంటే ఒక దర్శన మొత్తం ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి గడపలోనూ పెద్ద బిడ్డగా ఉండి ప్రతి ఇంటి బాధ్యతను భుజాన వేసుకుని ప్రకాశం జిల్లా నడిపిస్తున్నారు శివప్రసాద్ నేను నా చెడుతో విన్న మాటలు శివప్రసాద్ రెడ్డి అన్న అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత ప్రకాశం జిల్లా ఊపిరి పీల్చుకుంటోంది అన్న మాటలు నేను స్వయంగా విన్నాను ఇలాగే అన్న అధ్యక్షతన ప్రకాశం జిల్లా ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఇక్కడ ఉన్న పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ మన కారుమూరు నాగేశ్వరరావు అన్న కూడా నమస్కారం తెలియజేసుకుంటూ జడ్పీ చైర్పర్సన్ బుచపల్లి వెంకయ్యమ్మ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మన పార్లమెంట్ పరిశీలకులు బతుల బ్రహ్మారెడ్డి గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులకి వేదిక పేరున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు అలాగే మన తెలియజేసుకుంటున్నారు గ్యారంటీ అని జగనన్న పిలుపు మేరకు రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో తర్వాత మండల స్థాయిలో గ్రామ స్థాయిలో చేసుకుంటున్నాము కానీ ఈ మాట నిజంగా వేదిక లెక్క చెప్పాలా మనం అందరికీ తెలిసిందే కదా అవునా తొంభై నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పటి నుంచి విడిపోయిన తర్వాత మొన్న జరిగిన రెండు వేల నాలుగు దాకా బాబు గారు చేసింది ఏంటండి మోసం బాబు షూరిటీ అంటేనే మోసం గ్యారెంటీ అంటే ఈ రోజున ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారండి మనకి ఇగో ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారు వందకి పైగా హామీలు ఉన్నాయి ఒక్కటి ఒక్కటన్నా చేశారా సవ్యంగా ఏదో తూతు మంత్రంగా మమ అనిపించడం తప్ప ఒక్కటన్నా పూర్తిగా చేశారా తల్లికి వందల దగ్గర నుంచి తీసుకుందాం పోనీ ఇంటికి పందన పెట్టింది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే నీకు పదిహేను చెప్పండి అందరు మీకు వచ్చి కదా అన్నారు ఏమైంది మొత్తానికి తర్వాత దాన్ని తొమ్మిది వేలు చేశారు తర్వాత ఏడు వేలు చేశారు తర్వాత మూడు వేలు ఈ ప్రశ్నలు ఇస్తారో ఎవరో కూడా తెలియదు దీపం అన్నారు ఏమా దీపం వచ్చిందా వెలగక ముందే ఆడిపోయింది అదే అదే వెలగక ముందే ఆడిపోయింది ఆ దీపం ఈ రోజున ఇంకా అప్పుని సంగతి చూసుకుంటే పథకాలు ఇవ్వడానికి అప్పు మళ్ళీ హామీలు నెరవేర్చుకోవడానికి అప్పు అమరావతి కోసం అప్పు అప్పు మీద వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు అప్పు చేయకపోతే బాగోదని అప్పు వేరే చోట వాళ్ళు అప్పులు తీసుకోవడానికి ఇక్కడ అప్పు ఈ పోనీ అప్పు తీసేంతా ఎక్కడ ఎక్కడ నుంచి చెప్పండి అంటే అది మాత్రం చెప్పదు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు ఏమయ్యా మేము అంత పెద్ద కరోనా లాంటి విపత్తుని తట్టుకుంటూ చెప్పిన ప్రతి హామీ ఇస్తూ ఐదేళ్ళు కూడా హామీలని నెరవేరుస్తూ మేము చేసిన అప్పు పలానా అయితే దాంట్లో యాభై ఏడు శాతం ఇప్పటికే చేసేసావు ఒకటో సంవత్సరం అయ్యేసరికి అని చెప్పన్నారు సో ఇది బాబు గారి పరిస్థితి పోనీ ఏమైనా ఉంటుందా అంటే పబ్లిసిటీ మాత్రం పుష్కలంగా ఉంటుంది అవునా కాదా ఓ పక్క పబ్లిసిటీలో బిజీ అప్పులు చేసుకుంటూ బిజీ ఇక మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతాం అంటే ఆయన జిల్లాలో మన ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఈ రోజుకి కూడా ఈ రోజుకి కూడా ఆయన ఒక్క మాట మాట్లాడలేదు పోనీ సోషల్ మీడియా వేదికగా కూడా స్పందించలేదు ఆయన ఆయన రాష్ట్రంలో ఆయన జిల్లాలో ఒక మహిళకు అన్యాయం జరిగితే మాట్లాడలేడు కానీ పక్క రాష్ట్రాలకు వెళ్ళి మాత్రం చంపేస్తాం పొడి అని మాట్లాడతాడు ఆయన అదే అదే అవుతాం ఆఖరికి ఏమన్నా అంటాడు ఇక మన సగల శాఖ మంత్రి గారు ఆ పప్పు ఉడకలేదు బ్యాగ్ లో అప్పుడే మూడు ముక్కలు అయిందని చెప్పి పిల్లలు అందరూ కూడా చిరిగిపోయే నిజం బయటపడింది ఆ పప్పు ఉడకలేదు ఇలా ఈ రోజున ఎవ్వరు కూడా ఏదైతే వాళ్ళు బాబు భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చారో భవిష్యత్తు కాదు కదా వర్తమానానికి కూడా ఏ గ్యారంటీ ఇక మన మహిళా హోం మంత్రి కాదు ఇందాక అమ్మగారు అన్నట్టు ఆవిడ ఏం చేస్తుందంటే ఏం చేస్తుంది అమ్మా రాత్రి బొద్దింకైతే పొద్దున వెంట్రని చెప్తారు అది ఆవిడ పరిస్థితి అలా ఉంది ఆ ఏమిటి ఏమన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తెగ విచ్చవిడిగా పెరిగిన డ్రగ్స్ అన్న అది పెరిగిపోయింది అసలు జనాల అల్లా సరే అంటే ఏంటి మనల్ని భయపెట్టాలి అని చెప్పి మనం భయపెడతామా